గణేష్ గారు విడిచి వెళ్ళిన తన భార్యకి ఆదరణ ఓదార్పును దయచేయండి. ఆమె విడిచి వెళ్ళిన కుమార్తెకి, అల్లుడికి, అలాగే తండ్రి తోటి బంధువులకి, మరదలకి, వారి కుటుంబాలకి అందరికీ మీరు ఆదరణ ఓదార్పును దయచేస్తారని ప్రాధేయపడుతున్నాము. తండ్రి, గాయం చేసేది మీరే, గాయాన్ని మానిపేది మీరే తండ్రి. మేము ఎంతమంది ఉన్నా తండ్రి ఈ దుఃఖాన్ని మేము తీయలేము, మరుపుని మేము ఇవ్వలేము. ప్రార్థన అంటే మేము చేయగలం కానీ నాయన ఏదైనా మీరే తండ్రి వారికి మరుపుని ఇవ్వగలరు, లోటు మీరే తీర్చగలరు తండ్రి. నాయన మీరు ఆయన పిలుచుకున్నారు, ఆయనకి మరి ఏ స్థలం అయితే మీరు ఏర్పాటు చేశారో స్థలంకి వచ్చారో మేము నమ్ముతున్నాము తండ్రి. మరి ఆయన ఆ ఆదరణ కూడికను ఉద్దేశించి ఇప్పుడు మాట్లాడిపోతున్న దైవజనులకి మంచి జ్ఞానం సామర్థ్యం అనుగ్రహించి తండ్రి, వెళ్ళిన వారు వినరు కానీ నాయన బ్రతుకున్న మాకు ఈ మాటలు తండ్రి మేము మరణాన్ని గురించి గ్రహించేటట్టుగా మాటలు నాన్న వారు ప్రకటించడానికి మీరు సహాయం చేసేయండి. అలాగే ఈ మాటల చేత ఆయన విడిచి వెళ్ళిన తన భార్య అలాగే.